దేవతనయా క్రీస్తునాథుండా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. దేవతనయా క్రీస్తునాథుండా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా, పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా, ప్రాణదాచినావా. దేవా పరలోకము తెరచినావా, ప్రాణదానము చేసినావా. దేవా పరలోకము తెరచినావా. క్రీస్తునాథుండా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. కల్వరిలో కాచినాటి దివ్య రక్తము చేయుమమ్ము, కల్వరిలో కార్చినాటి దివ్య రక్తము చేయుమమ్ము, కడగి పావన పరచినావా. దేవా కడకు బోరతో రానయున్నావా, కడగి పావన పరచినావా.
దేవా కడకు బూరతో రానయున్నావా? దేవతనయా క్రీస్తునాథుండా, అయ్యో పాపులాకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజుతో మనము మన తపస్కాలాన్ని ప్రారంభించుకుంటూ ఉన్నాము. ఈ ప్రాయశ్చిత కాలములో మన జీవితంలో మనము మారు మనసును పొందుకుని ఆ ప్రభు నందుకు తిరిగి ఆయనతో నివాసం ఏర్పరచుకునే భాగ్యాన్ని దయచేయాలని మనస్ఫూర్తిగా ఇదే బలి పూజలో ప్రార్థన చేద్దాం. అదేవిధంగా ఈ ముఖ్య ఉద్దేశాల కోసం భక్తియుతంగా ప్రార్థన చేద్దాం. చాట్ల అనన్య ఆమె రాస్తున్నటువంటి ఇంటర్ పరీక్షలలో దేవాతి దేవుడు తోడుగా నీడగా ఉండాలని, మంచి జ్ఞానమును, బుద్ధిని, సహనాన్ని, ఆరోగ్యము దయచేయమని, మరి రాస్తున్నటువంటి పరీక్షలలో మంచి ఉత్తీర్ణత సాధించే భాగ్యాన్ని దయచేయమని పూజ కోరువారు చాట్ల సత్యం, భారతి మరియు కుటుంబ సభ్యులు. నాగిపోగు స్పందన రాస్తున్నటువంటి ఇంటర్ పరీక్షలలో దేవాతి దేవుని యొక్క తోడు నీడ బిడ్డకు కావలసినటువంటి సంపూర్ణ ఆరోగ్యమును, మంచి జ్ఞానమును, ఓపికను, సహనాన్ని దయచేసి ఆ బిడ్డ రాస్తున్నటువంటి పరీక్షల్లో దేవాతి దేవుని యొక్క తోడు నీడగా ఉండి మంచి ఉత్తీర్ణత సాధించి బంగారు భవిష్యత్తు పొందుకునే భాగ్యం దయచేయమని పూజ కోరువారు చాట్ల సత్యం, భారతి మరియు కుటుంబ సభ్యులు. గొల్లపల్లె భానుప్రకాష్ రాస్తున్నటువంటి పరీక్షలలో దేవాతి దేవుని యొక్క తోడు నీడ ఉండి ఈ బిడ్డకు కావలసినటువంటి మంచి జ్ఞానమును, బుద్ధిని ఆరోగించమని పూజ కోరువారు చాట్ల సత్యం, భారతి మరియు కుటుంబ సభ్యులు. ఈరోజు తమ యొక్క జన్మదినాన్ని కొనియాడుతున్నటువంటి ఎర్రంపల్లె అశోక్, అజిత్ కుమార్కు ఆ దేవాతి దేవుడు మంచి ఆరోగ్యము దయచేసి మంచి జ్ఞాపక శక్తిని దయచేయమని మరియు కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా శాంతి సమాధానం దయచేయమని పూజ కోరువారు మరియు కుటుంబ సభ్యులు. ఈరోజు తపస్కాల ప్రారంభం రోజున ఇక సన్నిధానములో వారి యొక్క మాల.